Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో A P P S C group two mains examinations point of వ్యూలో రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఎనిమిదిన ఇప్పటి వరకు ఉన్నటువంటి మెయిన్స్ ఎగ్జామినేషన్స్ డేట్ ప్రకారము మెయిన్స్ ఎగ్జామినేషన్స్ రెండు పేపర్లుగా one fifty plus one fifty three hundred మార్క్స్కి జరగబోతుంది. అది అంతా కూడా మనకి తెలిసిందే. ఈ మూడు వందల మార్కులకి సంబంధించి రెండు పేపర్లు, రెండు పేపర్లకి డెబ్భై ఐదు మార్కులు చొప్పున నాలుగు సబ్జెక్టులని ప్రతిపాదించి మనకి పెట్టడం జరిగింది సిలబస్గా. ఈ సిలబస్లో మనం ఎలా చదవాలి, అలాగే ఆన్లైన్ కోర్సెస్లో మనం తీసుకోవచ్చా, ఆన్లైన్ కోర్సెస్ని తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చా, అలాగే ఆఫ్లైన్లో కోచింగ్ సెంటర్స్కి వెళ్ళాలా, అలాగే ఏ బుక్స్ చదివితే మనకి సక్సెస్ వస్తుంది అన్నటువంటి దాన్ని మనం క్లియర్ కట్గా చూద్దాం. నాకున్నటువంటి అవగాహన ప్రకారము నేను కోచింగ్ సెంటర్స్ చెప్పిన, బుక్స్కి సంబంధించి చెప్పిన, అది నాకు సంబంధించినంత వరకు నా వ్యక్తిగతంగా నేను అనలైజ్ చేసి ఆ పుస్తకాల్లో ఉన్న సమాచారాన్ని బట్టి చెబుతున్నాను. ఇది నా దృష్టికోణం నుంచి ఆలోచించండి. దీని వలన నాకు వచ్చేది ఎలాంటి పెయిడ్ ప్రమోషన్ కాదు. ఇది నాకు వచ్చే ఎలాంటి అమౌంట్ కూడా దీనికి రాదు. వారి బుక్స్ నేను ప్రిఫర్ చేస్తున్నాను కదా అని చెప్పి వాళ్ళేమి నాకు డబ్బులు పంపించే అవకాశం లేదు. అయితే రెండు వేల పదిహేడుకు సంబంధించి ఆ తర్వాత జరిగినటువంటి గ్రూప్ టూ ఎగ్జామినేషన్స్లో నాలుగు వందల యాభై మార్కులకి మెయిన్స్ మూడు పేపర్లు ఉండేవి. రెండు వేల పదిహేడుకు సంబంధించి నేను చెప్తున్నాను. అప్పుడు మూడు వందల యాభై మార్కులకి టాప్ ర్యాంకు అరౌండ్ రావడం జరిగింది. మూడు వందల పది వరకు కూడా మోర్ ఓవర్ ఉద్యోగాలని, నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులని పొందడం జరిగింది. మూడు వందల ఇరవై ఐదు ఆ ప్లస్ మార్కులు ఉన్న వారికి మోర్ ఓవర్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు రావడం జరిగింది. ఈసారి మూడు వందల మార్కులకి ఎగ్జామినేషన్స్, మెయిన్స్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి more over two hundred twenty plus అనేది మనం ఒక ఎక్స్పెక్టేషన్ పాయింట్గా చెప్పుకోవచ్చు. రెండు వందల ఇరవై మార్కులు ఆ పైబడి మనం సేఫ్ పాయింట్లో ఉండాలి అంటే, సేఫ్ జోన్లో ఉండాలి అంటే టూ హండ్రెడ్ ట్వంటీ ప్లస్లో ఉండాల్సిందే. దానికి గన్ షాట్గా మనం నాలుగు అరవై మోర్ ఓవర్ సాధించగలగాలి. అది ఏపీ హిస్టరీలో అరవై మార్కులు పైబడి, పాలిటీలో అరవై మార్కులు పైబడి, ఎకానమీలో అరవై పైబడి, సైన్స్ అండ్ టెక్నాలజీలో అరవై పైబడి తెచ్చుకోగలిగితే టూ హండ్రెడ్ ఫార్టీ ప్లస్లో ఉంటే మీరు టాప్లో నిలుస్తారు, మీరు అనుకున్న పోస్టుని సాధించగలగచ్చు. Sixty plus you can target out of seventy five. అందుకోసమని దాని పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అప్డేటెడ్ మెటీరియల్ అనేది మనం చదవాలి. ఇక్కడ ఏ సబ్జెక్టుకైనా ఏపీ హిస్టరీకి, అలాగే ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీకి రెండు కలిపి ఒకటే సబ్జెక్ట్, పాలిటీ, అలాగే science and technology and environment, పరి పరిసరాలు, అయితే పర్యావరణం, విద్య, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ నాలుగింటికి సంబంధించి అకాడమీ పుస్తకాలు దొరికితే మనం కొనుక్కోవచ్చు, దొరికితే కొనుక్కోవచ్చు. కాకపోతే అవి ఫుల్లీ అప్డేటెడ్గా ఉండకపోవచ్చు, ఫుల్లీ అప్డేటెడ్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా మీరు చూసినే ఉండుంటారు, గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్లో మోర్ ఓవర్ సమాజం అన్న సబ్జెక్ట్ని కొత్తగా గ్రూప్ టూలో పెట్టడం జరిగింది, భారతీయ సమాజం. More over more over hundred percent students more over caste system, వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ, లింగ వ్యవస్థ వీటి మీదే చదివారు. There is no question. అంతేకాకుండా తొంభై శాతం ఒకే పబ్లికేషన్ బుక్స్ని కొనుగోలు చేసి చదివారు, but there is no use. అలాగే ఇంకొక పది శాతం అదర్ బుక్స్ కొన్నారు, మోర్ ఓవర్ అది కూడా నో యూజ్. కరెంట్ రిలేటెడ్గా ఉన్నటువంటి అన్ని అంశాలని అక్కడ కూడా అడగడం జరిగింది. అలాగే లేటెస్ట్గా జరిగినటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్స్లో కూడా మోర్ ఓవర్ ఎకానమీ రిలేటెడ్గా తీసుకుంటే, క్వాలిటీ రిలేటెడ్గా తీసుకుంటే కాన్సెప్చువల్గా ప్రశ్నలు అడగడం జరిగింది. మీరు రాసే ఉండుంటారు, రాయని వాళ్ళు క్వశ్చన్ పేపర్స్ తెచ్చుకొని చూడండి. Next A P P S C group two mains examination కూడా కాన్సెప్చువల్గానే ఉంటుంది. రాంగ్ స్టేట్మెంట్స్, రైట్ స్టేట్మెంట్స్ని ఐడెంటిఫై చేయమంటాడు. ఒక రాంగ్ స్టేట్మెంట్ ఒక రైట్ స్టేట్మెంట్ ఇవ్వడం జరగదు. రెండు రాంగ్ స్టేట్మెంట్లు ఇవ్వచ్చు, లేదా రెండు రైట్ స్టేట్మెంట్స్ ఇవ్వచ్చు, లేదా మూడు నాలుగు ఇవ్వచ్చు.
అలాగే అన్ని రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చేసి అడగొచ్చు ప్రశ్న. ఎందుకంటే అభ్యర్థి యొక్క పూర్తి స్థాయి పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం, అవగాహన ఎంత ఉంది అనేటువంటి దానిపైన ఎక్కువగా మనకి ప్రశ్నలు అడుగుతా ఉన్నారు. అయితే ఇక్కడ మనం అప్డేటెడ్గా ఉన్నటువంటి మెటీరియల్, ఇప్పుడు ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి దానికి అప్డేషన్స్ ఏమీ ఉండవు. ఈ మధ్య కాలంలో ఎక్కడైనా శిల్పాలు సారీ ఎక్కడైనా శాసనాలు ఎట్లాంటివి శిల్పాలు కానీ బయలుపడితే ఆ బయలుపడింది ఏ సామ్రాజ్యానికి సంబంధించింది, ఏ రాజు వేయించాడో ఆ శాసనాన్ని, ఏ ప్రాంతంలో దొరికింది అనేటువంటి ఉంటే ఒకటి రెండు ఉంటాయి తప్పితే ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మోర్ ఓవర్ ఎలాంటి అప్డేట్స్ ఉండకపోవచ్చు. దీనికైతే మనకి తెలుగు అకాడమీలో డిగ్రీకి సంబంధించిన బిఏ బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్కి సంబంధించిన ఒక పుస్తకము అద్భుతంగా ఉంది. అది ప్రా పాతకాలం నాటి ప్రాచీన ఆంధ్రదేశ చరిత్రకి సంబంధించి ఒక అద్భుతమైన పుస్తకం అమ్మది. డెఫినెట్గా దాన్ని మీరు కొనుగోలు చేసుకుంటే మంచిది. ఇది తెలుగు అకాడమీకి సంబంధించినటువంటి పుస్తకం, చాలా మంచి పుస్తకం. ఇది ఆంధ్రుల చరిత్ర అనేటువంటి ఒక పుస్తకం. ప్రథమ ద్వితీయ భాగాలు ఉమ్మడి పాఠ్య ప్రణాళికను అనుసరించి బిఏ చరిత్ర, బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్ చరిత్రకి సంబంధించిన పుస్తకం ఇది. ఈ పుస్తకం తెలుగు అకాడమీ పబ్లిష్ చేయబడినటువంటి పుస్తకం ఇది. చాలా మంచి పుస్తకం. ఎంత బాగా ఇచ్చాడు సిలబస్ అన్నది ఒకసారి దీంట్లో విషయ సూచికను కూడా ఒకసారి మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ భౌగోళిక స్వరూపం, ప్రాచీన చరిత్ర, శాతవాహన యుగం, శాతవాహనుల అనంతర రాజవంశాలు, తూర్పు చాళుక్యులు, చాళుక్య చోళ యుగం, కాకతీయులు, ముసునూరి రెడ్డి వెలమ రాజ్యాలు, విజయనగర సామ్రాజ్యం ఇక్కడ వరకు. ద్వితీయ భాగంలో కుతుబ్ షాహీ యుగం, ఆంధ్రదేశానికి ఐరోపా వాసుల రాక, కంపెనీల పాలన, తెలంగాణలో అసఫ్ జాహీల యుగం, ఆంధ్రాలో పంతొమ్మిదవ శతాబ్దం చివరి వరకు సామాజిక పరిస్థితి, వందే మాతర ఉద్యమం, అలాగే గాంధీ యుగం, నిజాం పాలనలో భారతీయ భావాలు పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుంచి పంతొమ్మిది వందల ఇరవై, గాంధీ యుగం టూ, గాంధీ యుగం త్రీ, ఆంధ్రాలో ఉప్పు సత్యాగ్రహం, అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఏడు కాంగ్రెస్ ప్రభుత్వాలు అనంతర పరిణామాలు, తెలంగాణలో జాతీయోద్యమం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి, భారతదేశ స్వాతంత్ర్యం, హైదరాబాద్ విమోచన, ఆంధ్రప్రదేశ్ స్థాపన అనేది మనకి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినంత వరకు కూడా ఈ పుస్తకం అద్భుతంగా ఉంటుంది, తెలుగు అకాడమీ ఆంధ్రుల చరిత్ర. మోర్ ఓవర్ ఈ పుస్తకం చదివితే మనం నలభైకి పైగా మార్కులు తెచ్చుకోవచ్చు ప్రాచీన భారత్ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భాగంగా. అలాగే రెండోది ఆధునిక ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్ర పాయింట్ ఆఫ్ వ్యూలో రఘునాథరావు గారి పుస్తకం. ఇదైతే బాగానే ఉందండి. రెండు వేల పదిహేడు గ్రూప్ టూ మెయిన్స్లో నేను కూడా దీన్ని చదివి బాగా మార్కులు స్కోర్ చేయగలిగా. కాబట్టి ఇది కూడా కొంతవరకు ఉపయుక్తకరంగానే మనకి ఉంటుంది. ఇవి ఏమైనా లేటెస్ట్ అప్డేటెడ్ వెర్షన్స్ ఉంటే తీసుకోవచ్చు తీసుకోవచ్చు. అలాగే ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం మాట్లాడుకుంటే ఎకానమీలో చాలా ముఖ్యమైనటువంటి అంశం అది. ఆ ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో అప్డేటెడ్గా ఏ పుస్తకాలు అయితే అవైలబుల్గా ఉన్నాయో వాటిని మనం చదవాలి. ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం పాయింట్ ఆఫ్ వ్యూలో జన్ జర్నల్స్ ఏవైతే వస్తున్నాయో, లేకపోతే మ్యాగజైన్స్ ఏవైతే మంత్లీ కానీ లేకపోతే సిక్స్ మంత్స్ కానీ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా వస్తూ అందులో ఎకానమీని ఎక్కువగా ఫోకస్ చేస్తే ఆ అప్డేటెడ్ అంశాలని చదువుతూ ఉండాలి, ఖచ్చితంగా చదువుతూ ఉండాలి. కాబట్టి తెలుగు మీడియంలో చాలా పుస్తకాలు ఉన్నాయి. చిరంజీవి సార్ పుస్తకం ఉంది, కొల్లవనేని పబ్లికేషన్స్, ఐఎస్ఎన్ రాజు గారి పబ్లికేషన్స్ కూడా ఇందులో మనకు ఉన్నాయి. అందులో మోర్ ఓవర్ మీకు ఒక మంచి అవగాహనని కల్పిస్తాయి. ఆ అవగాహనతో మీరు అప్డేటెడ్ వెర్షన్ని ఫాలో అవుతూ ఉండాలి. అంటే ఆన్లైన్లో ఎప్పటికప్పుడు చదువుతూ ఉండాలి, లేదా న్యూస్ పేపర్ని చదువుతూ ఉండాలి. ఎక్కడైతే గుర్తుపెట్టుకోండి, స్టాటిస్టికల్ పార్ట్స్ క్వశ్చన్స్ తక్కువ వస్తాయి. ఎంత వృద్ధి రేటు ఉంది, లేకపోతే ఎంత బడ్జెట్ కేటాయించారు, ఇట్లాంటివి తక్కువ వస్తాయి. కాన్సెప్చువల్ గానే ఎక్కువ ప్రశ్నలు రావడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ జరిగింది, అందులో ఎకానమీ క్వశ్చన్స్ ఒకసారి చూడండి. గూగుల్ ఇచ్చి మీకు కూర్చోబెట్టిన పరీక్షలో మీరు వెతుకుతూ ఆన్సర్ని రైట్ ఆన్సర్ పెట్టలేరు నిర్ణీత సమయంలో. అంత పెద్ద స్టేట్మెంట్స్ని ఇవ్వడం జరిగింది ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, దీనికి కూడా అకాడమీ బుక్ ఏమైనా దొరికితే ఖచ్చితంగా తీసుకోండి. భారతదేశ ఆర్థికం, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక వ్యవస్థ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో ప్రభుత్వ విధానాలు, గవర్నమెంట్ పాలసీస్ మీద ఎక్కువగా సిలబస్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఆ పాలసీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ బుక్లో అయితే ఎక్కువగా కవర్ చేయబడినాయో ఆ బుక్ని ఖచ్చితంగా తీసుకోండి. ఎక్కువ మంది భయపడే సబ్జెక్ట్ ఇదే, కానీ ఈజీగా స్కోర్ చేయొచ్చు కాన్సెప్ట్ తెలిస్తే. అప్డేటెడ్గా బడ్జెట్, ఆర్థిక సర్వేని చదవగలగాలి. బడ్జెట్, ఆర్థిక సర్వే. ఇప్పుడు మధ్యంతర బడ్జెట్ అనేది ఒకటి మొన్న ఫిబ్రవరి ఒకటిన పెట్టారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఆ మధ్యంతర బడ్జెట్ మీద ఫోకస్ చేయండి. దాని మీద కూడా మోర్ ఓవర్ నేను క్లాసెస్ చేస్తా. దాన్ని ఇప్పుడు రెడీ చేసే పనిలో ఉన్నాను నేను. బడ్జెట్ అలాగే science and technology related current అఫైర్స్ని నేను రెడీ చేస్తున్నాను. అవి మీకు ఇప్పటి నుంచే అందించాల్సితే మారిపోతుంటాయి కాబట్టి కన్ ఒకటి ఒకటి వీడియోగా దాన్ని మీకు చేసి నేను యూట్యూబ్లో పోస్ట్ చేస్తాను. అలాగే polity related science and technology related point of వ్యూలో మనం మాట్లాడుకుంటే science and technology point of వ్యూలో ఐదు పార్ట్స్గా మనకి సిలబస్లో మెన్షన్ చేశారు. ఆ ఐదు పార్ట్స్ని కూడా పెర్ఫెక్ట్గా మనం అప్డేటెడ్గా చదవడానికి నాకు బాగా ఇష్టమైనటువంటి కంటెంట్తో ఉన్నటువంటి పుస్తకము విన్నర్స్ పబ్లికేషన్స్ ఎస్పెషల్గా గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి తీసుకురావడం జరిగింది. మిస్టర్ ప్రసన్న హరికృష్ణ గారు, ఆయన కూడా ఒక మంచి సైన్స్ అండ్ టెక్నాలజీ ఫ్యాకల్టీ కాబట్టి ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన ఒక అద్భుతమైనటువంటి గ్రూప్ టూ ఓరియంటేషన్లో ఏపీపీఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో science and technology updated version రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఆ బుక్ని మార్కెట్లోకి పంపించబోతున్నారు, సెకండ్ ఎడిషన్. కాబట్టి అది చాలా ఇంపార్టెంట్. ఓవరాల్గా జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో సెవెంత్ ఎడిషన్లో ఉంది, కానీ గ్రూప్ టూకి స్పెషల్గా పారిస్ సారీ మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ విధానాలు, పాలసీసు, అలాగే పర్యావరణానికి సంబంధించిన అంశాలు, అలాగే అణు విద్యుత్ శక్తి, అన్ని అన్ని రకాలైనటువంటి పాయింట్స్ని మెన్షన్ చేస్తూ ఐదు టాపిక్స్ని క్లియర్ కట్గా అంతరిక్ష కార్యక్రమం కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, భారతీయ త్రివిధ దళాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, మోర్ ఓవర్ని చాలా అద్భుతంగా దాన్ని ప్రొజెక్ట్ చేస్తూ డిజైన్ చేశారు. అది కూడా కలర్తో, హెడ్డింగ్స్ అనేవి డిఫరెంట్ కలర్స్తో మెయిన్ పాయింట్స్ని కూడా హైలైట్ చేస్తూ ఇవ్వడం జరిగింది. కాబట్టి అది కూడా చాలా అప్డేటెడ్ వెర్షన్, చాలా బాగుంది. ఆ బుక్ని కూడా మీరు ట్రై చేయొచ్చు. అది మీ ఇష్టం, తీసుకోండి తీసుకోకపోకండి అనేది మీ ఇష్టం. అది సాధిస్తే మనకంటూ ఒక, అది చదివితే మనకంటూ ఒక అవగాహన అనేది రావడం గ్యారంటీ, రైట్? అలాగే పాలిటీ రిలేటెడ్గా తీసుకుంటే నాకు కంటెంట్ పరంగా అలాగే దానికి సంబంధించిన అర్థమై అవ్వని పాయింట్స్ని అర్థమయ్యేలాగా డిజైన్ చేస్తూ ఇచ్చినటువంటి పుస్తకము జీబీకే పబ్లికేషన్స్ కృష్ణారెడ్డి సార్ గారిది. గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఆయన ఈ ఫీల్డ్లో ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి ఆ పుస్తకం పదమూడవ ఎడిషన్, థర్టీన్త్ ఎడిషన్ బుక్ చాలా హైలైట్గా ఉంది. మైండ్ మ్యాప్స్తో సహా ఆ పుస్తకాన్ని మార్కెట్లో తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఆ పుస్తకం కూడా మనకి A P P S C group two point of వ్యూలో డెబ్బైకి పైగా మార్కుల్ని మనం క్లియర్ కట్గా చదివి కాన్సెప్ట్ని అర్థం చేసుకోగలిగితే ఆ జీబీకే పబ్లికేషన్స్కి సంబంధించిన పదమూడవ ఎడిషన్ కూడా అద్భుతంగా మనకి ఉపయోగపడుతుంది.
మోర్ ఓవర్ ఇవి మీ దృష్టిలో నేను చెప్పేది ఏదో అనుకోవచ్చు, కానీ మీ దృష్టిలో మీరు ఏది చదివినా, ఏ పుస్తకం చదివినా, ఎలా చదివినా విజయాన్ని మాత్రం సాధించాలి. కాన్సెప్ట్ని చదవాలి, కాన్సెప్ట్ని ప్రజెంట్ చేయగలగాలి, భయపడకుండా ప్రజెంట్ చేయగలగాలి. ఆ ప్రజెంట్ చేయగలిగేటువంటి తీరు ఎలా, మనం ఏ సబ్జెక్ట్ని టైం టేబుల్ వేసుకుంటూ చదవాలి అనేటువంటి దాన్ని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెబుతాను. అది ఈ పుస్తకాలు నా దృష్టిలో అద్భుతమైనటువంటి పుస్తకాలు. మీకు అవి నచ్చకపోవచ్చు, మీరు వేరేవి చదువుతూ ఉండొచ్చు, అదైనా చదవండి, పర్ఫెక్ట్గా చదవండి. పర్ఫెక్ట్గా చదివితే మీ విజయం గ్యారంటీ. నా దృష్టిలో అయితే మాత్రం ఈ పుస్తకాలు బాగా మన సక్సెస్కి మంచి చోదక శక్తిలా పనిచేస్తాయి. ఆ తర్వాత ఆల్రెడీ మీ దగ్గర బుక్స్ ఉండొచ్చు, వేరేవి కొనేయచ్చు, వాటిని చదవండి, ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే కాన్సెప్ట్ని అర్థం చేసుకొని దాన్ని ఎలాబొరేటెడ్గా ప్రశ్న వస్తే ఎలా ఆన్సర్ పెట్టాలి అనేటువంటి సామర్థ్యాన్ని మనం కలిగి ఉండాలి. ఎకానమీ రిలేటెడ్గా కొన్ని current affairs, science and technology related point of వ్యూలో కొన్ని కరెంట్ అఫైర్స్ని నేను వీడియోస్ రూపంలో అందిస్తాను. Thank you very much students.